నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. ఇంక ఇప్పుడు అంతా కూడా దసరా స్పెషలే. చాలా వెరైటీ శారీస్ వచ్చేసాయండి. ఏం వెరైటీ, ఎంత ధరలో ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది పద్మావతి గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ పద్మావతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
మొన్న వీడియోస్కి రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా రెస్పాన్స్ ఉంది మేడం.
అంటే మనం అన్ని బడ్జెట్ పెట్టాం కదా.
బడ్జెట్ పెట్టాం కదా! చాలా అంటే చాలా రెస్పాన్స్ ఉంది. అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు.
పోనీలేండి, సంతోషం.
కాస్ట్‌లీ కాకుండా.
అప్పుడప్పుడు అలా ఇస్తూ ఉంటే డైలీ వేర్కి వాటికి కూడా పనిచేస్తూ ఉంటాయి.
చాలా బుక్ అయ్యాయి. హ్మ్. చాలా చాలా మంది బుక్ చేసుకున్నారు.
ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మనం దసరా స్పెషల్, అందులో తెలంగాణలో పెద్ద పండగ మీ పండగ,
ఇప్పుడంతా దసరాకు సంబంధించి మేడం. అన్నీ ఆ! అవును. <laughs> ఆ!
అందరి పండగ అండి, ఆడొక్కరిదే అని కాదు. చీర ఉంటే చాలు పండగ అంతే.
పండగ అంతే. <chuckles> అన్నీ మీకు 4 నుంచి 8 బిలో.
ఎంత నుంచి? సరే, అయితే ఇంక స్టార్ట్ చేసేద్దాం అండి. చీర చూస్తూ మాట్లాడుకుందాం.
హ్మ్. ఇదొచ్చేసి ఇప్పుడు దేశీ తస్సరు అంటే ఇవి అంటున్నారు కదా!
ఆ టైప్లో వస్తుంది మనకి టస్సర్ జార్జెట్ స్టైల్లో ప్రీమియం క్వాలిటీ అండి.
అందులో. జార్జెట్. హ్మ్.
బాగా డిమాండ్ ఉన్న శారీస్ ఇవి.
ప్రీమియం క్వాలిటీ. అవును. ఇది ఆల్ ఓవర్ వచ్చేసి పైతానీ బార్డర్. శారీ మొత్తం వస్తుంది మీకు.
చాలా బాగుంది.
వీవింగ్ కూడా ఎక్కడ గుచ్చుకోవడాలు అట్లాంటివి ఏమి ఉండదు.
ఓకే, దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజు ప్లెయిన్. బ్లౌజు ప్లెయిన్ అండి. ఇదిగో బ్లౌజ్ ప్లెయిన్.
అచ్చా, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఓకే, బాగుంది.
ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్‌కి బార్డర్ వస్తుంది.
ఇవి బాగా డిమాండ్ అండి. ఎందుకంటే మనం ప్యూర్ టస్సర్ జార్జెట్ ఇదే మోడల్ కొనుక్కోవాలంటే 18 to 25 దాకా ఉంటున్నాయి. సో అందరం అంత ఎఫెక్ట్ చేయలేము కదా. ఇది ఫ్యాబ్రిక్ నా దగ్గర కూడా ఆల్రెడీ ఉంది, నేను కట్టాను. మంచి ఫ్యాబ్రిక్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి వచ్చే ధర ఎంత అండి?
ఇది 5650ఇది. ఇప్పుడు మనకు 5050కి వస్తుంది.
అయితే 5050కి వస్తుంది.
50.
ఓకే, 5050 రూపీస్కి వస్తుందండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. మీకు కావాలి అని అనుకుంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. 5050 రూపీస్కి వస్తుంది. కలర్స్ బాగున్నాయి, ఆ కలర్ కూడా చాలా బాగుంది.
కలర్స్ బాగుంది. లైట్ అండ్ డార్క్ రెండు
అవును, ఇవి కొంచెం ఎక్కువగా డిమాండ్గా ఉన్నాయిలేండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇందులో మీకు నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
6 కలర్స్.
ఓకే, 6 కలర్స్ వచ్చాయండి. బాగుంటున్నాయి ఈ చీరలు.
ఇది వచ్చేసి మీకు mashru tissue madam.
నెక్స్ట్ వెళ్దాం. Mashru tissue
Self tissue. Tissue కదా అని ఎక్కడ ఇది వీవింగ్ ఇంకా మనకు తెలియదు కూడా తెలియదు.
బాగుంది. కానీ ఫ్యాబ్రిక్ తెలుస్తుంది, మెత్తగా హాయిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
చాలా.
దీనికి ప్లెయిన్ బ్లౌజే వస్తుందేమో, హ్యాండ్స్కి బార్డర్
శారీ మొత్తం దీనికి ప్లెయినే వస్తుంది బ్లౌజ్. సరే.
అలా వస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ అన్నీ కూడా సెల్ఫ్ అవుతున్నాయి కదా.
ప్లెయిన్ బార్డర్ ఇది.
ఇది వస్తుంది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది మీకు 3800.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ అన్నీ చెప్పేసింది 3800. ఇందులో
4200 actual price. After discount 3800.
Okay, ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
మీకు అన్ని కొత్త కొత్త వెరైటీ చాలా బాగా వచ్చింది.
కలర్స్ బాగున్నాయి మంచిగా, అన్ని ఇంగ్లీష్ కలర్స్ అలా వచ్చాయి. మనకి మష్రూ టిష్యూ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
లైట్ వెయిట్ అండి మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్.
ఆ పేపర్ తీసేస్తే ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది కదా, ఇంకా లైట్ వెయిట్.
ఇంకా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
అసలు కలర్స్ 5 కూడా చాలా బాగున్నాయండి.
చాలా.
మీకు ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా దసరా స్పెషల్.
ఇది వచ్చేసి డిజైనర్ శారీ, కొత్త క్లాత్,
చాలా బాగుంది కదా, వెరైటీగా ఉంది.
చాలా స్మూత్, మళ్ళీ డిఫరెంట్ క్లాత్ శారీ కూడా బార్డర్ వచ్చి స్కాలప్ వస్తుంది.
ప్లస్ స్మూత్ ఉంది. ప్లస్ మళ్ళీ మనకి శారీ అంతా కూడా బాగా ఇచ్చారు.
2 సైడ్స్ ఈక్వల్.
ఇది బ్లౌజ్ అండి మనకి, బ్లౌజ్ కూడా పిల్లలకి దాండియాకి దానికి పండగ అంటే ఇప్పుడు దసరా అనేటప్పటికి కొంచెం మనం ఫ్యాన్సీ స్టైల్ కడుతూ ఉంటామండి.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు.
శ్రావణ శుక్రవారాలు అలా అనేటప్పటికి ఏంటంటే కొంచెం పట్టు చీరలో కడుతూ ఉంటాం. అలా పండగలను బట్టి ట్రెడిషన్ బట్టి ఫాలో అవుతూ ఉంటాం కదా. దసరాల్లో అమ్మవారికి కొన్నది కాకుండా కొంచెం పిల్లలు దాండియాలు ఆడడానికి ఇలాంటివి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
బాగుంది.
ఎంత ఉందండి?
ఇది 3500ది మీకు ఇప్పుడు 3150 వస్తుంది.
అచ్చా, 3150కి వస్తుందండి.
ఇందులో 3 కలర్స్ ఉంటాయి.
3 కలర్స్ కూడా చాలా బాగుంది.
మా పాప తీసేసుకుంది.
నెక్స్ట్ శారీ.
ఇది వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది మేడం. ఇది మూంగా క్రేప్లో సాటిన్ బార్డర్ వచ్చి ఇది సేమ్ రామాంగోలు వస్తుంది, మష్రూలు వస్తుంది, డోలాలు అన్నిట్లలో వస్తుంది.
ఓకే, అచ్చా, ఓకే.
ఇది మూంగా క్రేప్ ఫ్యాబ్రిక్, దానికి సాటిన్ బార్డర్ వచ్చి ఫ్లవర్స్ వస్తుంది.
ఓ
ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఈ శారీస్.
ఇప్పుడు ఇది ఎంతవరకు మనకి పడుతుందండి?
ఇదైతే మనకు ఇప్పుడు 3600కి వస్తుంది.
అచ్చా
3950ది 3600కి వస్తుంది ఇది మనకు.
అచ్చా, ఇది 3600కి వస్తుందండి. లేటెస్ట్ వెరైటీ. మీరు మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళొచ్చు. మనం అన్ని ధరలు చూపిస్తున్నాం కాబట్టి.
ఇది పళ్ళు హెవీ వస్తుంది మీకు. పళ్ళు హెవీ వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓ
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ బ్రోకెట్ వస్తుంది.
అచ్చా, సెల్ఫ్ బ్రొకెట్ లాగా ఎంబోజింగ్ లా వచ్చిందండి.
సెల్ఫ్ ఎంబోజింగ్ లాగా వచ్చి.
బాగున్నాయి ఈ శారీస్ కూడా బాగున్నాయి. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయి?
ఇందులో 7 కలర్స్ ఉన్నాయి.
సో కలర్స్ పెట్టేసేయండి.
చాలా బాగున్నాయి కలర్స్ అన్ని. క్లాత్ కూడా చాలా బాగుంది.
కొంచెం ప్యూర్ వెరైటీ ఉన్నట్టుగా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. కొంచెం లైట్గా జూట్లో మిక్స్ అయిందేమో, ఇంకా బాగుంది.
మూంగా చాలా బాగుంది.
కలర్స్ బాగున్నాయండి.
క్లాత్ కూడా మంచిగా ఉంది,
మెటీరియల్ కూడా బాగుంది.
బాగుంది. అదే
ఇందులో మీకు నచ్చిన కలర్ ఏమైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. అన్ని నిండు కలర్స్ అంటారు చూసారా, అలా వచ్చాయి.
మొత్తం 8 కలర్స్.
8 కలర్స్. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి రామాంగో.
రా మ్యాంగోలో.
రామాంగో అంటే ప్యూర్ బనారస్ హ్యాండ్లూమ్ పట్టు.
అచ్చా, ప్యూర్ వచ్చేసాయి.
ప్యూర్.
ఇంకా ప్యూర్ రా మ్యాంగోలోకి వచ్చామంటే మనం లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీస్ అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పూనా సిల్క్, ఒక రకంగా చెప్పాలంటే ఇవి పట్టులో పూనా సిల్క్ అంటున్నారు వీటిని. రా మ్యాంగో బెనారస్ అంటే డిజైన్ వచ్చినట్టుగా పేరు పెట్టేస్తున్నారు, కానీ ఇది ప్యూర్ పూనా సిల్క్.
ఇది మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ వచ్చేసి 2 సైడ్స్ ఈక్వల్ చిన్న బార్డరు, పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది.
ఓకే, బాగుంది.
పళ్ళు అంటే సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి బ్లౌజ్ కూడా బ్రోకెట్ సెల్ఫ్
ఫుల్గా వచ్చింది కదా, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి చాలా బాగుంది. ఫంక్షన్స్కి చాలా బాగుండే శారీ.
బాగుంటుంది.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి 7800ది, ఇప్పుడు 7100.
అచ్చా, 7100కి మనకి ఈ శారీస్ వస్తాయండి. పూనా సిల్క్ శారీస్. ఇందులో కలర్స్
ఇందులో కలర్ మస్టర్డ్
బాగున్నాయి. ఇవన్నీ ప్యూర్ వస్తాయండి. ఇంకా అంటే అంతకుముందు కూడా బెస్ట్ క్వాలిటీ, అవేవి మళ్ళీ చిన్న క్వాలిటీ ఏం కాదు, అవి కూడా బెస్ట్ క్వాలిటీ.
ప్యూర్, ఇవన్నీ ఇంకా ప్యూర్. దసరాకు మొత్తం హెవీ క్వాలిటీ ప్యూర్లే వచ్చినాయి మేడం, అసలు నార్మల్గా
ఎందుకంటే పండగల పేరు చెప్పే కదా ఒకటి రెండు మంచిగా కొనుక్కుంటాం, తర్వాత వేరే ఫంక్షన్స్ కూడా మనం వాడుతూ ఉంటాం.
మంచిగా. ఇందులో 6 కలర్స్.
ఇందులో 6 కలర్స్ బాగున్నాయండి ఈ శారీస్. నెక్స్ట్ పూనా సిల్క్లో మరొక వెరైటీ అండి.
ఇది కూడా రాము.
ఇది మనకి పైనేమో పట్టు ఇచ్చారు కదా, పట్టిచ్చి లెహరియా డిజైన్ స్టైల్లో ఇచ్చారు.
ఇది మొత్తం శారీ మొత్తం డిజైన్ వస్తుంది.
బార్డర్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
బార్డర్ చాలా బాగుంది.
మొన్న నేను ఉన్నప్పుడు లేవేమో.
లేవు ఇవన్నీ ఒక 1-3 డేస్ అయింది అంతే స్టాక్ వచ్చి.
బాగుంది, ఇది కూడా కలర్ బాగుంది. బ్లౌజ్
మీకు ఇది కొన్ని లోపల తక్కువ వస్తాయి కదా, అట్లా రాదు, ఇది మొత్తం వస్తుంది, మొత్తం వస్తుంది.
మొత్తం పట్టు చెంగు వరకు కూడా మనకి డిజైన్ వస్తుంది. ఇది ఎంత ఉందండి ధర?
ఇది 7950, ఇది 7500కి వస్తుంది.
అచ్చా, 7500కి మీకు ఈ డిజైన్ వస్తాయండి.
5.
అన్నీ డార్క్ కలర్ చార్ట్ వచ్చాయి.
ఇదంతా డార్క్ కలర్.
గ్రీన్ బాగుంది.
ఇందులో 4 కలర్స్ అండి.
ఇందులో మొత్తం 4 కలర్స్ వచ్చాయండి.
4 కలర్స్.
Poona silk, pure Poona silk.
ఇది కూడా బాగుంది.
ఇది ప్యూర్ పూనా సిల్క్లో మరొక వెరైటీ అండి. ఇది కూడా ఏంటంటే రెండు వైపులా మనకి సాటిన్ బార్డర్ స్టైల్ వచ్చింది, పట్టు బార్డర్ కదా.
బట్ట బార్డర్ వస్తుంది.
మిడిల్లోనేమో చక్కగా మనకి చందేరికి ఇచ్చిన డిజైన్ లాగా నీట్గా ఇచ్చారు.
మీకు ఇక్కడ బూటా గ్యాప్ రాదు, మొత్తం శారీ మొత్తం ఒకలాగే వస్తుంది.
అచ్చా, స్టార్టింగ్ వరకు కూడా వస్తుంది.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలాగే వస్తుంది.
ఇది పళ్ళు,
పళ్ళు ఇది పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది. బ్లౌజ్ బాగుంది.
కానీ ఫ్యాబ్రిక్ కూడా పట్టు ఎంత బాగుందనండి, చాలా బాగున్నాయి.
ఇది
ధర తక్కువ, ప్లస్ ఇంకొకటి ఏంటంటే చిన్న ఫంక్షన్స్కి యూస్ చేసుకునేలాగా కూడా బాగున్నాయి. ఇది ఎంతవరకు వస్తుంది?
ఇది కూడా 75 మేడం.
అంతేనా? అచ్చా,
7950ది 75కి.
75కి మీకు ఈ శారీస్ వస్తాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ పూనా సిల్క్. ఆ కలర్ బాగున్నాయి, లైట్ కలర్, కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్. ఇవన్నీ ప్యూర్ వెరైటీ అండి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ప్యూర్ పూనా సిల్క్లో మరొక వెరైటీ.
ఇది ఒక డిజైన్.
అసలు ఎన్ని డిజైన్స్ వచ్చేసాయి చూడండి.
చాలా వచ్చాయండి.
ఇది వెరైటీగా కూడా ఉంది కదా, జామెట్రికల్ డిజైన్ లాగా వెరైటీగా ఉంది.
వెరైటీగా ఉంది.
కలర్ కూడా చాలా బాగుంది.
దీనికి మళ్ళీ మనకి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్,
అచ్చా, ప్లెయిన్ రాకుండా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది పళ్ళు హెవీ, బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఓ, ప్లెయిన్ వచ్చింది.
ప్లెయిన్
చాలా బాగుంది ఈ శారీ అండి. ఇది ఎంత ఉంది?
Same price 7600 అంతే, 100 ఎక్కువ అంతే.
same 75. అచ్చా, ఓకే. ఇందులో కలర్స్
కలర్స్. దీని బ్లౌజ్ చూపిస్తున్నాను.
ఇది బ్లౌజ్, ఈ కలర్ బ్లౌజ్.
అచ్చా, చంద్రకాంత కలర్ బ్లౌజ్ వస్తుంది. అలా ఇలా వేసేస్తే బ్లౌజ్ కనబడుతుంది. ఇలా వేసేయండి, అలా వేసేయండి.
ఇది రెడ్ బ్లౌజ్,
రెడ్ కలర్ కొంచెం వైలెట్కి రెడ్ కలర్ బ్లౌజ్.
రెడ్ బ్లౌజ్. ఇది కూడా రెడ్ నాకు కలర్ చాలా బాగుంది కలర్.
వావ్, స్నఫ్కి రెడ్ కలర్ చాలా బాగుంది కదా. రెడ్ కలర్ బ్లౌజ్ అని ఆగా, లేకపోతే కొందును.
ఇది కూడా బాగుంది.
అన్నీ రెడ్ కలర్ అయిపోతున్నాయండి మొత్తం. మనం మీ దగ్గర వెంకటగిరి అవి తీసుకున్నా అవి రెడ్ వచ్చాయి.
అవును, ఇది కూడా బాగుంది.
అందుకోసం బ్రేక్ పడింది.
ఇందులో 5 కలర్స్ అండి.
ఇంక మీరు తిట్టుకున్నా సరే ఎల్లో కొనాల్సిందే.
ఇది సేమ్, ఇది కొంచెం లైట్ అండ్ డార్క్ ఉందండి, కొంచెం డిఫరెంట్.
అచ్చా, ఇది డార్క్ వచ్చింది, అది కొంచెం లైట్ వచ్చింది.
సేమ్ అనుకొని పక్కకు పెట్టేశారు కొంచెం.
బాగుంది. ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి. ప్యూర్ పూనా సిల్క్లో మీకు ఇవి 7,000 to 8,000 బిలోలో వచ్చేస్తున్నాయి.
ఇది ఇంకో డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది. చీరంతా అడ్డ లైన్స్లా వచ్చి బుటీ వచ్చి మనకి బార్డర్ బాగుంది.
మధ్యలో బార్డర్ బాగుంది, వెరైటీ ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
దీనికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు హెవీ వచ్చి బ్లౌజ్ ఇది
ఇది కూడా బాగుంది. బ్లౌజ్ కూడా లైన్స్ లాగా బాగా ఇచ్చారు.
చాలా బాగా ఇచ్చారు. ఇది బ్లౌజ్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 7600.
అంతేనా? ఇది కూడా 7600 అండి. ప్యూర్ పూనా సిల్క్ వస్తాయి. అంటే రామ్యాంగో అలా ఇలా అంటున్నారు కానీ మనకి ఇవి పూనా సిల్క్లోకి వెళ్తాయి. అంటే లైట్ వెయిట్ బెనారస్ పట్టు, Red colour.
ఇది కూడా బ్లౌజ్, ఇది blouse red.
Next maroon, మెరూన్కి రెడ్.
ఇది కూడా రెడ్డే వచ్చింది.
అబ్బా ఈసారి దెబ్బ కొట్టేసింది నాకు, కానీ చాలా బాగుంది. కలర్ కోసం తీసుకోవాలి ఇంకా.
ఇది బ్లూ
చాలా బాగుంది.
మస్టర్డ్ ఎల్లోకి అబ్బా స్నఫ్.
ఇంకా మస్టర్డ్ అయితే చాలా బాగున్నాయండి ఇందులో. అసలు మస్టర్డ్ చాలా బాగున్నాయి.
ఇందులో 5 కలర్స్.
మొత్తం 5 కలర్స్.
ఇది కలర్ వేరే వచ్చింది అనుకుంటా నాకు,
ఇది కూడా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇది అయితే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే చిన్న బుటీ వచ్చింది, కలర్ చాలా బాగుంది.
అది బాగుంది.
పైన ఏమో మనకి ఒక బుటీ స్టైల్లో బార్డర్ వచ్చింది, కింద డబుల్ బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది.
దీనికి కూడా పళ్ళు హెవీ, మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కూడా, ఇది చాలా బాగా ఇచ్చాడు బ్లౌజ్.
మళ్ళీ దీనికి కాంట్రాస్ట్ వచ్చింది, ఊసీ లైన్స్ లాగా బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది. ఇది అంతేనండి, అంతే.
ఇది కూడా 7600.
చాలా బాగున్నాయండి. 7 to 8 లోపల ఈ కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు, మనకి పూనా సిల్క్ అని అంటారు.
ఇది దీనికి లైట్ డార్క్ వైలెట్,
ఆ పట్టు మీకు ఎంత బాగా వచ్చాయో చూడండి శారీస్, చాలా బాగున్నాయి.
దీనికి స్నఫ్, దీనికి వాయిలెట్.
కొంచెం మారాయి ఈ సారీ, రెడ్ పట్టుకుని వేలాడకుండా వేరే రంగులు ఇచ్చారు.
దీనికి
ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్లౌజ్ వచ్చిందండి.
జామున్ భలే ఇచ్చారు.
2 చీరలు కొన్నా తప్పు లేదన్నట్టుగా.
ఇవన్నీ ఒకదానికొకటి సంబంధం లేవు, చాలా బాగుంది.
లేదు, చాలా బాగుంది.
దీనికి రామాంగోలో ఇవే డిజైన్స్.
అచ్చా, మనం అక్కడ వరకు చూసినవి ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టులో అవి పూనా సిల్క్ అని అంటున్నారండి.
లేదు,
కానీ అలాగే బాగుంది, ఎందుకంటే రా మ్యాంగో అనేది ఇంకా అయిపోయింది, అది వేరే, దాని గురించి మనం మాట్లాడద్దు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. 7 to 8 లోపులోనే వచ్చేస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అండి.
ఇది వచ్చేసి ఇది ఒక కొత్త మెటీరియల్ మేడం. ఇది ఏంటంటే డిజైనర్ శారీ లాగుండి మీకు self emboss plus self tissue,
అచ్చా, 2 ఇచ్చారు.
self emboss వచ్చి మళ్ళీ మీకు వర్క్ కూడా వస్తుంది, ఫ్లోరల్ పైన వర్క్ హైలైట్ చేశారు.
అది దాన్ని హైలైట్ చేసుకొచ్చారు పీటా వర్క్ స్టైల్లో.
ఇక్కడ సెల్ఫ్ ఎంబోజ్ ఉంది, కొంచెం క్లోజప్లో చూపించండి.
సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది.
అచ్చా,
బార్డర్ టూ సైడ్స్ ఇలా స్కాలప్ వస్తుంది.
ఇది పళ్ళు
పళ్ళు బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్
డిఫరెంట్గా ఇచ్చారు, బాగుంది.
డిఫరెంట్గా ఇచ్చాడు.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి 3500, 3950ది మీకు 3500
3500. బాగుందండి ఇది. మనకి ఏంటంటే సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, డిజిటల్ ప్రింట్, మళ్ళీ దానిపైన పీటా వర్క్ లాగా హైలైట్ చేశారు. పళ్ళు మనకి కాంతా వర్క్ స్టైల్ లాగా అక్కడక్కడ మిర్రర్ వేస్తూ ఇచ్చారు.
వర్క్ కూడా వచ్చింది.
చూడండి, ఈ కలర్ బాగుంది.
ఇది కూడా బ్లౌజ్. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
అచ్చా, అంటే మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్లో బ్లౌజ్ వచ్చిందండి.
ఆ కలర్లో బ్లౌజ్ వచ్చింది.
కానీ ఫ్యాబ్రిక్ బాగుంది, టిష్యూ అలానే టిష్యూలాను లేదు, మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ బాగుంది,
మెత్తగా ఉంది క్లాత్ కూడా, అలా టిష్యూ అన్నీ మెత్తగా ఉంది, సాఫ్ట్.
మెత్తగా ఉంది.
ఇది బ్లౌజ్,
బార్డర్లో మీకు ఏ కలర్ వస్తుందో ఆ కలరేనండి బ్లౌజ్.
ఆ కలర్లో బ్లౌజ్. ఒకసారి చూపిస్తే మళ్ళీ వాళ్ళకు కూడా డౌట్ పోతుంది. ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ బాగుంది డిఫరెంట్గా.
ఇది దీనికి ఈ కలర్
అవును, ఇది 3600, 500, 3500కి మీకు ఈ శారీస్ వస్తాయండి.
500 బ్లౌజ్.
ఇది కొత్త ఫ్యాబ్రిక్ ఇది, కానీ బాగుంది మెత్తగా, ఎవరైనా కట్టుకోవచ్చు, ఏ వయసు వారైనా కట్టవచ్చు.
ఎవరైనా కట్టొచ్చు. అలానే ఇదిగోండి పల్చగా కూడా ఏం లేదు,
లేదు, అవును, మీకు సెల్ఫ్ వీవింగ్ వలన పలచగా లేదండి.
పల్చగా లేదు క్లాత్, మళ్ళీ లైట్ వెయిట్ చాలా. ఇది వచ్చేసి ప్యూర్ డోలా క్రేప్. ఇప్పుడు నేను కట్టుకున్నాగా మేడం, సేమ్ అనమాట.
అచ్చా, నేను కూడా ఈ బ్లూ తీసుకున్నాను కదా, కానీ కట్టలేదు ఇంకా.
మీ బ్లూది ఇదే.
చాలా బాగుంది.
ఇది చాలామంది అడిగారు, అందుకని మళ్ళీ తెప్పించాను.
అచ్చా,
దీనిలో మీనాకారి వచ్చేసి బార్డర్కి ఫ్లోరల్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్.
బాగుంది. అచ్చా, వీటికి కాంట్రాస్ట్ వస్తుంది. నాకు ఈ పింక్ బ్లౌజ్ ఈ చీర నేను పద్మావతి గారి దగ్గర కొనేసానండి. ఇక్కడ జోక్ చెప్పాలి, ఇంకా ఈ చీర కట్టలేదు. ఇది ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ అనుకున్నాను, ఈ పింక్ అనుకోలేదు. ఈ పింక్ కుట్టి అమ్మాయి ఇచ్చేసింది. ఎంత దెబ్బలాట అమ్మాయితోటి, నువ్వు ఈ బ్లౌజ్ ఇవ్వలేదే షూటింగ్ కట్టుకోవాలంటాను, ఈ బ్లౌజ్ అంటది, దీని దీనికి సంబంధం లేదు కదా అంట. ఇప్పుడు గుర్తుకొచ్చిందండి ఈ బ్లౌజ్ ఈ చీర మీద అనమాట. ఈసారి కడతాను ఖచ్చితంగా.
ఇదే కలర్ మీది సేమ్ సేమ్, చాలా కంఫర్ట్ ఉంది.
సేమ్ ఇదేనండి, ఇదే బ్లౌజు కుట్టిచ్చింది అమ్మాయి. అయితే ఇది కాదు, ఇది ప్లెయిన్ వచ్చిందేమో అనుకుని అమ్మాయితో గొడవ. ఇందులో కలర్స్ చూపిస్తాయి,
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 3900కి ఇచ్చాము.
బాగున్నాయి చీర. నేను కూడా తీసుకున్నాను, సేమ్ కలర్ అండి, లైట్ వెయిట్ హాయిగా ఉన్నాయి. మీరు జర్నీస్ కూడా కట్టుకోవచ్చు. మీకు నచ్చితే మీరు మిగిలిన కలర్స్ సెలెక్ట్ చేసుకోండి.
ఇది వచ్చేసి దీని బ్లౌజ్, ఇది Mustard yellow blouse.
Mustard,
నేను కట్టుకుంది కూడా ఇదే మేడం, సేమ్.
మీరు మస్టర్డ్ కట్టారు, మస్టర్డ్కి ఆ బ్లౌజ్ వచ్చింది.
మస్టర్డ్కి ఇదే బ్లౌజ్.
ఓకే,
ఇది బ్లౌజ్ సేమ్ ఇప్పుడు ఈ కలర్. ఇది పీచ్, పీచ్కి బ్లూ బ్లౌజ్,
ఓకే, కలర్స్ బాగున్నాయి. అలాగే ఫ్యాబ్రిక్ కూడా ఇది బాగుందండి, మెత్తగా
దీనికి పింక్.
Pink blouse.
Contrast వచ్చేటప్పటికి చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
దీనికి ఇది మెంతి కలర్ బ్లౌజ్,
మీరు స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. చీరలు బాగున్నాయి. దసరా స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా.
వైలెట్కి రెడ్, పింక్,
కలర్స్ బాగున్నాయి.
పింక్ కూడా బ్లూ. ఈ బ్లూ ఇప్పుడు నేను వేసుకున్నా కదా, సేమ్ బ్లూ.
అవును, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి.
7 కలర్స్. ఇది కూడా కొత్త క్లాత్ మేడం.
నెక్స్ట్ సార్
ఇవన్నీ డిఫరెంట్ క్లాతులు, అసలు ఒకటి పేరు చెప్పడానికి కూడా లేదు, అంత డిఫరెంట్ క్లాతులు.
అవును, కొంచెం మనకి టిష్యూ పట్టు ఎలా ఉంటుందో అలా ఉందండి. కాకపోతే ఇది మళ్ళీ వీవింగ్ ఇచ్చారు దీని మీద.
ఇది మొత్తం వీవింగ్.
బార్డర్ అంతా కూడా వీవింగ్ వచ్చింది.
అలా అని మళ్ళీ ఇక్కడ చూడండి మొత్తం ఇంటర్లాక్.
అవును, ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది. ప్లస్ మళ్ళీ మనకి వీవ్ చేశారు చక్కగా మీనాకారి వీవింగ్ లాగా. బార్డర్ రెండు వైపులా బెనారసీ బార్డర్ వచ్చింది. పళ్ళు, అవును పళ్ళు.
వెయిట్ కూడా చూస్తారు ఎంత లైట్ వెయిట్.
ఇది బ్లౌజ్ బాగుంది.
బ్లౌజ్
శారీ కూడా బాగుందండి. కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంది.
లైట్ వెయిట్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 5950. ఇది మీకు 5500కి వస్తుంది.
అచ్చా, 5500కి వస్తుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఏదానికైనా కాంట్రాస్ట్ వస్తుంది.
కానీ కొత్త ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా, ఎవరైనా కట్టుకోవచ్చు.
కొత్త ఫ్యాబ్రిక్. ఇందులో 4 కలర్స్.
అచ్చా, 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్. ఇది కూడా కొత్త కలర్ మేడం, కొత్త క్లాత్, కొత్త అన్నీ అసలు.
నెక్స్ట్ సారీ కొత్త ఫ్యాబ్రిక్స్ ఎక్కువ కనబడుతున్నాయి కదా.
ఇది కూడా కొత్త ఫ్యాబ్రిక్ చూడండి.
చాలా బాగుంది.
లైట్ ఇష్యూ ఉండి ఎంత లైట్ వెయిట్ ఉన్నాయి అసలు.
మిడిల్లో బాగుంది. దీనికి మళ్ళీ ఏంటంటే మనకి బార్డర్ ఏమో హెవీగా వీవ్ చేశారు, చాలా హెవీగా.
బార్డర్ హైలైట్, బార్డర్ చాలా హెవీగా ఉంది. బ్లౌజ్
బ్లౌజ్ ఇలా వస్తుంది చిన్న, కానీ ఇది కూడా బాగుందండి.
ఇది చిన్న ప్రింట్.
లైట్ టిష్యూ యాడ్ అవుతూ పార్టీ వేర్ లుక్లో ఉంది.
పార్టీ వేర్ లుక్ ఉంది మేడం. రిసెప్షన్లకి అట్లా కూడా కట్టొచ్చు మనం పిల్లలకు.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది మీకు 6850. ఇది మీకు 6200 వస్తుంది.
అచ్చా, 6200కి వస్తుందండి. ఇవి పార్టీ వేర్ శారీస్ ఇవి. ఇందులో కలర్స్
కలర్స్ ఉన్నాయి అన్ని పేస్టల్ కలర్స్.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పద్మావతి కలెక్షన్స్ వారి పంపించి శారీని మీరు బుక్ చేసుకోవచ్చు. బాగున్నాయండి, లైట్ కలర్స్, కొత్తగా ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా.
4 కలర్స్.
ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్. ఇందులో ఏ చీర నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా, అంటే వీడియో కాల్ ద్వారా కూడా చూసుకుని మీకు నచ్చిన చీరని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్కి వస్తానంటే పద్మావతి గారి నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు కాల్ చేయండి, లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు. చిన్న బ్రేక్ తీసుకుంటాను, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా టీ తాగి. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా తస్సర్ టిష్యూ
బాగుంది. టస్సర్ టిష్యూలో మరొక వెరైటీ ఇది కదా, చాలా బాగుంది.
మరొక. ఇవన్నీ చూడండి మీరు అబ్జర్వ్ చేశారు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో.
లైట్ వెయిట్ ప్లస్ క్లాస్గా కూడా ఉన్నాయి శారీస్.
లైట్ వెయిట్ కొత్త ఫ్యాబ్రిక్స్ అన్నీ అసలు.
బాగుంది, బాగుందండి ఇది టస్సర్ టిష్యూ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మొన్న అదే ఒక ఆవిడ వేరే చోట్ల, అది నేను చెప్పొచ్చో చెప్పకూడదు కానీ వేరే దానికి వెళ్ళారట అండి. వెళ్ళి అక్కడ చాలా బాగా నచ్చాయంట. ఒక 7 చీరలు 6 చీరలు కొనుక్కున్నారట. ఆ షోరూమ్ పేరు చెప్పచ్చో లేదో నాకు తెలియదు కానీ శతమానం. అయితే మిగతా అన్ని చోట్ల ఏవో పేర్లు చెప్పేశారట. అసలు ఏంటి ఆవిడ అసలు ఒక్క చీర మంచి అంటే ఒక్క మాట నేను చెప్తున్నాను, నేను మీకు నచ్చకపోతే నేను ఏం చేయలేను. నేను నన్నైతే దయించి తిట్టుకోకండి. మీకు నచ్చితే కొనుక్కోండి, లేకపోతే మానేయండి. ఏడు ఎన్ని చూపిస్తున్నావు అసలు చీరలు?
అంతే.
ఎంతమంది ఇళ్ల నుంచి కొనుక్కుంటున్నారు. అలాగే మరి ఈ మధ్యన కొంతకాలం ఎప్పుడు లేని కొత్తగా నెగిటివ్ కమెంట్స్, అదేదో ఉద్దేశపూర్వకంగా ఎందుకో యూట్యూబర్స్ని టార్గెట్ చేసుకున్నారని కూడా అనిపిస్తోందండి. పద్మావతి గారు నాకు ఫ్రీడమ్ కాబట్టి నేను ఇక్కడ మాట్లాడగలుగుతున్నా. దీనివల్ల యూజ్ ఉంది.
కానీ
ఎవరం కూడా ఏంటంటే ఇందులో నష్టపోయేది లేదు. వీళ్ళు మంచి ప్రోడక్ట్ తెస్తున్నారు, నా ద్వారా చూపిస్తున్నారు, కొనుక్కునేవాళ్ళు కొనుక్కుంటున్నారు.
మీకు అడ్డొస్తున్నాను గానీ మాకైతే మేడం హ్మ్.
ఏంటి మొగుడుకు కూడా వండి పెట్టరా, పొద్దున వీడియో మధ్యాహ్నం వీడియో ఎప్పుడు తిరుగుతారా?
హ్మ్. హ్మ్.
మీకెందుకమ్మా మా ఆయనకు వండి పెట్టకపోతే నేను పడతా, మీకెందుకు బాధ?
అదే గదా!
నేను ఎలా వర్క్ చేసుకోవాలో నాకు తెలుసు. ఫస్ట్ మీరైతే ఇంట్లో ఖాళీగా ఉంటున్నారేమో, మీకు కూడా ఏదైనా స్కిల్స్ ఉంటే ఆ స్కిల్స్ చక్కగా బయటకు తీసుకురండి. ఇప్పుడు ఎవరికి కూడా చీరల బిజినెస్ అవసరం లేదు, కానీ ఎందుకు తనకున్న ఇష్టాన్ని తను. అలాగే ఇంకొక ఆమె ఉన్నారు, ఆమెకి పిండి వంటలు ఇష్టం, ఆమెకి నచ్చింది ఆమె చేస్తారు. అలా ఖాళీగా లేకుండా ఆర్థిక స్వతంత్రత మనకు ఉండాలండి.
హ్మ్.
అలాగే ఫ్యామిలీని నిర్లక్ష్యం చేసామనుకోండి, ఈ రోజున ఇంత దూరం మేము రాలేము, ఇంతమందితోటి మేము మెచ్చుకునేలాగా కూడా చేయలేము.
అందులో మేడం ఒకటి చేస్తుంటే మనకు ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ అనేదొస్తుంది.
ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు వీళ్ళందరూ అదే అంటారు.
కరెక్ట్.
నేను ఒక 15 రోజులు మానేసేటప్పటికి ఇందాక శ్వేత కూడా అదే అనడం అండి. మా చీరలు అమ్మడం గురించి కాదా ఆంటీ, మీరు అలా వచ్చి చేయించేస్తుంటే మాకు కూడా నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి అని అనిపిస్తుంది.
ఆ! ఆ! హుషారొస్తుంది. ఆ! ఇంకేం తేవాలి అనేది.
అది ఏదో ఉద్దేశపూర్వకంగా నన్నే కాదండి, ఇద్దరు ముగ్గురు పాపం యూట్యూబర్స్ని అయితే ఘోరంగా ఆడుకున్నారు. కానీ ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది. మేము వన్స్ ఒక్కసారి బయటకు వచ్చాము అని అంటే ఎన్నో మేము సర్ది పెట్టుకుని ఎన్నో చేసుకుని ఎక్కడ వాళ్ళు అక్కడ బాధ్యత చెప్పి, ఇప్పుడు వీళ్ళైనా స్టోర్కి వచ్చారంటే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ అన్నీ కూడా వాళ్ళు చూసుకుని అలా వస్తారు. దయించి నెగిటివ్ కమెంట్స్ పెట్టే ముందు ఒకసారి మీరు ఆలోచించండి. కొనకపోతే మానిపడేయండి, నష్టమేమీ లేదు. కానీ మీరు కొన్నప్పుడు మాకేం బాధ లేదు, కానీ కొనేవారు హ్యాపీగా ఉన్నారు వాళ్ళంతా కూడా. నెగిటివ్ కమెంట్ పెట్టే ముందు మాత్రం ఒకటికి 2 సార్లు ఆలోచించి పెట్టండి, ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉందండి ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంది.
ఇది కలర్. హ్మ్. చాలా లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్స్ అన్నీ చూసారా? కొత్త వెరైటీస్ అన్నీ.
అవును,
అన్నీ ఇంకా మార్కెట్‌లో అయితే రాలేదింకా. లైట్ వెయిట్ బ్లౌజ్ కూడా సింపుల్‌గా ప్లెయిన్. ఇప్పుడంతా సెల్ఫ్ ఫ్యాషన్ అయింది బాగా కాబట్టి.
చాలా బాగుంది. కొంచెం అందులోకి మనకి 12,000 టిష్యూ పట్టు వచ్చే చూసారా, కొంచెం అలా ఉంది టిష్యూ పట్టు శారీ లాగా.
ఆ! పట్టు. ఇవన్నీ పార్టీ వేర్ మేడం. మంచిగా కట్టుకోవచ్చు. పిల్లలైనా, మన ఏజ్ వాళ్ళమైనా ఇప్పుడు నైట్ పార్టీస్‌కైనా ఏదానికైనా చాలా బావుంటాయి.
అవును,
ఇందులో కలర్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇదొచ్చేసి మీకు 5000, సారీ, 5500 4950కి వస్తుంది.
అచ్చా, 4950కి వస్తున్నాయండి ఇవి. చాలా బాగున్నాయి. ఈరోజు అసలు ఏంటంటే దసరా స్పెషల్గా వచ్చిన శారీస్ అన్నీ కూడా చాలా స్పెషల్ శారీస్ అండి. చాలా బాగున్నాయి అసలు కలెక్షన్ అయితే మాత్రం ఏది వదలక్కర్లేదు, అంత బాగున్నాయి శారీస్.
అన్నీ బాగున్నాయండి.
అది కూడా కలర్ కొత్త కలర్ బాగుంది, చాలా బాగుంది.
చాలా మొత్తం 6 కలర్స్.
మొత్తం మనకి ఏంటంటే 6 కలర్స్ వచ్చాయి కదండి ఇందులో.
6 కలర్స్, 6 కలర్స్.
మొత్తం మీకు 6 కలర్స్ వచ్చాయి.
శారీ మొత్తం ఇలానే వస్తుంది, ఎక్కడ గ్యాప్ రాదు.
చీర అంతా కూడా స్టార్టింగ్ వరకు కూడా ఉంది.
స్టార్టింగ్ కుచ్చులలో కూడా మీకు కొన్ని
అంటే ఇంత ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చినప్పుడు మీకు ప్లెయిన్ బ్లౌజే చాలా బాగుంది.
ప్లెయిన్ బ్లౌజ్ బాగుంటుంది. అవును,
చాలా బాగుంది. నెక్స్ట్
మీరు అలా అంటున్నారు కానీ మాకైతే తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు, నేను అసలు స్టేటస్ పెట్టడం నాకు బిజీగా ఉండి పెట్టట్లేదు కానీ అందరూ సాటిస్ఫై.
అసలు అందరూనండి, అందరూ కాదండి, ఏదో ఈ మధ్యన మొదలుపెట్టారు ఎందుకో కొత్తగా, ఖాళీగుండో మరి ఏంటో తెలియదు కానీ.
మన దగ్గర తీసుకున్న వాళ్ళైతే ఆన్లైన్లో ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు కూడా ఎలా చూపించారో అలానే ఉంది. చాలా thanks మీకు నాగశ్రీ గారికి అని చెప్తున్నారు.
ఎందుకంటే ఊరికే కాదు కదండి, ఫ్యామిలీలు వదులుకుని కూడా చెయ్యం, మీరు వర్రీ అవ్వకండి. వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మేము కూడా రోడ్డు మీకు రాగలుగుతాం మేడం. ఏదో ఈ మధ్యన మొదలుపెట్టారండి అలా కొన్ని కొన్ని కమెంట్స్, అంటే మన గురించి ఏం మనకి ఎప్పుడు నెగిటివ్ రావు, అసలు సమస్య లేదు.
ఇది
ఇప్పుడు కొత్తగానమాట ఏ షాప్లో చూసినా మీరే, లేకపోతే ఏ వీడియోలు చూసినా పెట్టేస్తున్నారు, ఎప్పుడు ఈ చీరలేనా, మా హస్బెండ్ భర్త కొండి పెట్టడాలు లేవా, అవి మేము పడతామమ్మా, మా ఆయన కొండి పెట్టాలా అది రెండు వెయ్యాలా అనేది నేను ఆలోచించుకుంటా, మీరు వర్రీ అవ్వకండి.
అదే. అదే కదా.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి pure crepe madam. Pure crepe మీద మొత్తం మీనాకారితోటి క్రాస్ వస్తుంది.
మీనాకారి వీవింగ్ కదా, చాలా బాగుంది.
దీని బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి పార్టీ వేర్ మేడం.
మంచి హెవీగా మంచి పార్టీ వేర్, చాలా బాగుంది సార్. ఇది ఎంతవరకు ఉందండి?
చాలా ఇది మీకు వచ్చేసి 6500ది 5950.
అచ్చా,
సారీ మేడం, 5800ది 5450కి వస్తుంది.
మంచి బ్లాక్ అండి. ధర విషయం మీరు ఆలోచించుకుంటే చీర నేను చూసుకుంటా, అంత బాగుంది చీర.
5400
మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగుంది కదా, హెవీగా ఉంది, మంచి పార్టీ వేర్గా కట్టుకోవడానికి హెవీగా ఉంది.
సేమ్ అనుకుంటాను. బ్లాక్ చూడండి.
బ్లాకే హైలైట్ అవుతుంది. అసలు బ్లాక్ కొనకూడదు అనుకున్నాను నేను, పద్మావతి గారి దగ్గర మంచి బ్లాక్ కొనేసానండి. అది నెక్స్ట్ వీడియోకి వచ్చేస్తుంది, తప్పకుండా నేను మీకు ఆ శారీ చూపిస్తాను. ఈ చీరలు మీకు
5450.
5450కి మీకు ఈ చీరలు వస్తాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
చాలా రిచ్ లుక్. ఇది కూడా ఎక్కడ గ్యాప్ రాదు మేడం, మొత్తం వస్తుంది.
ఇందులో కలెక్షన్ అంతా కూడా ఏది నచ్చినా కూడా మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. పద్మావతి కలెక్షన్స్కి సంబంధించిన అడ్రస్ అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. అసలు ఈ రోజు అయితే ప్రతి చీర బాగున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే పూనా సిల్క్ అయితే మాత్రం అసలు మామూలుగా లేవండి, చాలా చాలా బాగున్నాయి. మీకు 7 to 8 లోపే వస్తున్నాయి. ఫైనల్గా మీకు ధర నచ్చేస్తే ఏ చీరైనా మీరు బుక్ చేసుకోవచ్చు. కలెక్షన్ నిజంగా చాలా బాగుందండి.
చాలా బాగుందండి దసరా స్పెషల్.
దసరా స్పెషల్ అంటే దసరా స్పెషల్గా ఉన్నాయి.
అవును.
ఇక మరి మీకు కూడా బాగా నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.